నమస్తే అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు నా అద్భుతమైన తేలికైన ఒక పరిహారం గురించి తెలుసుకోబోతున్నాము. చాలామంది అడిగారు, డబ్బు విషయంలో విపరీతంగా ఇబ్బందులు పడుతున్నామండి, డబ్బు లోటు లేకుండా సమయానికి ఆ డబ్బు అందేలా ఏదైనా పరిహారం ఉంటే చెప్పమని అడిగారు. సోమవారం రోజున రాత్రి పూట చిన్న పరిహారం చేసుకోవడం వల్ల మనకి డబ్బుకి ఎలాంటి ఇబ్బందులు లేకుండా డబ్బు రావడానికి మార్గాలు తెలుస్తాయి. ఎలా చేయాలి, ఏ విధంగా అనేది చెప్తాను మీకు. మీరు రోజు కష్టపడుతున్నారు కానీ సమయానికి డబ్బులు అనేటివి అందటం లేదు. అంటే ఇబ్బందిగా ఉండడము, ఆర్థిక సమస్యలు, డబ్బుకు సంబంధించినవి, ఇలాంటి వాటితో ఇబ్బంది పడుతుంటే మీరు తప్పకుండా ఈ చిన్న ప్రయత్నాన్ని చేసి చూడండి. ఇలాంటి పరిహారాలు చేస్తే అసలు ఫలితాలు వస్తాయని కొందరు కనిపించవచ్చు. మనస్ఫూర్తిగా ఏదైనా ప్రయత్నం చేసినప్పుడు అది సాధ్యమవుతుంది. అనుమానాలు ఉన్నప్పుడు అవేవి కూడా సాధ్యం కావండి. చేయాలనుకుంటే మీరు ఏదైనా చేయగలుగుతారు, దాన్ని చేయండి. నియమ నిబంధనల విషయంలో నేను చాలా వరకు క్లియర్గా చెప్తానండి. ఏవైతే చెప్తానో అవేనండి. చెప్పలేదనుకోండి మీరు పాటించిన అవసరం లేదు. నిజమేనా, నిజంగా ఫలితం వస్తుందా అని అంటారు. ప్రకృతిలో మనతో పాటు అన్నీ ఉంటాయి. మన పూర్వీకులు ఎన్నో మంత్రాలు, తంత్రాలు, గ్రంథాలు ఎన్నో చేసి వాళ్ళు మనకి ఇచ్చారు. ఇవన్నీ కూడా నా సొంతంగా చెప్తున్నవి కాదండి, మన తంత్ర గ్రంథాల్లో ఏవైతే ఉన్నాయో వాటిని చెప్తున్నాను. అలానే ఇక్కడ ఒక విషయం చెప్దాం అనుకుంటున్నానండి. ఇక్కడ పిక్ పెడతాను చూడండి. ఒకరేమో పరిహారం చేసుకొని లాభపడ్డారు, ఒకరేమో పరిహారం ఫలించలేదని చెప్పారు. ఎప్పుడైనా మనలో ఉన్న భావము, ఈర్ష, అసూయ, ద్వేషం అది అవుతుందా అని ఈ విధంగా ఎప్పుడైతే మనసు ఒక క్వశ్చన్ వస్తుందో ఫలితాలు ఇవ్వవు. కారణం ఏంటంటే ప్రతిదానికి మూలం ఉంది. మన కర్మలు అనుభవించడానికి మనం వచ్చాం. ఎన్నో జన్మల పుణ్యఫలం వల్ల మన పుట్టికిది. ఏదైనా మనం చేస్తున్నప్పుడు ప్రేమగా అవుతుందని భావంతో చేయండి, అప్పుడే అవుతుంది. మా పనులు కావడం లేదని అంటూ ఉంటారు కదండి, ఒకటి గుర్తుంచుకోండి. కర్మల్లో పితృశాపాలు ఉన్నప్పుడు, దోషాలు ఉన్నప్పుడు పదార్థం యొక్క శక్తి మనకు తెలియదు. ఆ శక్తి గురించి మనం తెలుసుకుని మనం చేసినప్పుడే ఫలితం వస్తుంది. దోషాలు ఉన్నప్పుడు 100% మనం కష్టపడితే 20% మాత్రమే వస్తుంది. అది మీరు కాస్త గమనించండి. ఏమీ చేయకుండా అవుతుందా అంటే అది కూడా అవుతుంది. నిత్యము మన కులదైవాన్ని కానీ మన ఇష్టదైవాన్ని కానీ ప్రతి నిత్యం మనం చేస్తూ ఉంటే, పూజ చేసుకుంటూ ఉంటే ఒక ఆశ ఉంటుంది కదండి, అది తగ్గుతుంది. అంటే సంపాదించేయాలి, ఏదో అది కావాలి, ఆస్తులు కావాలి, ఇలాంటి కోరికలు ఎక్కువగా ఉంటాయి కదా, అవి కాస్త తగ్గుతాయి. ఈ డబ్బు, ఆస్తులు ఇవన్నీ కూడా మీ కంటి ముందు చిన్నవిగా కనిపిస్తాయి. ఏ పరిహారం చేయకుండా నిత్యము భగవన్నామస్మరణలో ఉంటే మన జన్మకి ఏం కావాలో అవి కూడా వస్తాయి. ఎందుకంటే ప్రతిదీ సాధ్యమే. ఏదైనా కోరికలు ఉన్నప్పుడు ఆ కోరికలు తీర్చుకోవడానికి, ఆ సమస్యల నుంచి బయటపడడానికి తేలికైన మార్గాలే ఇవన్నీ. విశ్వాసంతో చేసినప్పుడే ఆ పదార్థంలో ఉన్న శక్తి మనకు సహకరిస్తుంది. ప్రాకృతికమైన శక్తి ఏదైతే మనల్ని అడ్డుకుంటుందో దానిని ఈ శక్తి అడ్డుకుంటుంది. పర్టికులర్గా దీంతోనే అవుతుందని కాదు, ప్రతి దానిలోనూ శక్తి ఉందని మనం తెలుసుకుని చేసినప్పుడే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. ఇది తెలుసుకున్నప్పుడే మీకు సమాధానం దొరుకుతుంది. కొంతమంది ఉంటారు, మంత్రం ఉంటుంది కదండి, మంత్రంతో అయిపోతుంది కదా అని అడుగుతారు.
గురుపదేశంతో చేసే మంత్రాలు ఉంటాయి, మామూలుగా చేసే మంత్రాలు ఉంటాయి. దైవనామాలు, శతనామావళి, మానసికమైన జపం చేసేవారికి ఎటువంటి సమస్య వచ్చినా వారి కర్మానుసారం అది తొలగిపోతుంది, అన్నీ సహకరిస్తాయి. ఏంటంటే చేసేదానికి మనకు ఫలితం రావడానికి ఒక మార్గాన్ని సూచిస్తాయి. మార్గాన్ని నిర్దేశించినప్పుడు మన మనసు నిలకడగా ఉంటుంది. పని త్వరగా పూర్తి అవ్వడానికి సహకరిస్తాయి. పూర్తిగా పరిహారాన్ని తెలుసుకుని ప్రయత్నం చేసినప్పుడే మంచి ఫలితం వస్తుందండి. ఇవన్నీ విన్నప్పుడు కొంతమందికి చాలా బోరుగా అనిపిస్తుంది, ఏదేదో అని అంటూ ఉంటారు. అది కూడా మన మానసిక స్థితిని బట్టే ఉంటుందండి. పూర్తిగా అర్థం చేసుకుని పరిహారాన్ని మొదలు పెట్టడానికి చూడండి. ఇక ఈ పరిహారంలో ఎవరికైతే జాతకంలో గురువు బలహీనంగా ఉన్నప్పుడు, కుజుడు బలహీనంగా ఉన్నప్పుడు ఉద్యోగానికి సంబంధించి ఆరోగ్యానికి సంబంధించిన ఆటంకాలు వస్తాయి. ఉద్యోగంలో స్థిరత్వం ఉండదు, యాక్సిడెంట్స్ అవుతాయి, కాళ్ళు చేతులు ఎరగడము, అలానే కుటుంబ సభ్యులతో ఇబ్బందులు రావడము, మీరు ఏదైతే చేయాలనుకుంటున్నారో ప్రతి ఒక్క పని కూడా పోస్ట్ పోన్ అవుతూ జరుగుతూ ఉంటుంది. బలహీనంగా ఉన్నప్పుడు ఈ పరిహారం చేసుకోవడం వల్ల గురువు బలపడతాడు, అలానే జాతకంలో కుజదోషాలున్నా అవి కూడా తగ్గిపోతాయి. ఈ పరిహారం చేయడం వల్ల ఈ గ్రహాల యొక్క కలిగే నష్టాలు అంటే అమ్మవారిని, లక్ష్మీ అమ్మవారిని మనం ధనానికి రూపంగా ప్రతిరూపంగా చూస్తూ ఉంటాం. ఆ అమ్మవారి అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక్కడైతే ఒక చిన్న మంత్రం కూడా ఉంటుందండి, పదార్థం కూడా ఉంటుంది. దీనిని ఎవరైనా చేయొచ్చు, ఆడవారైనా మగవారైనా చేయొచ్చు. కానీ ఆడవారు నెలసరి సమయంలో చేయకండి. ఇంట్లో ఉన్న గర్భిణీ స్త్రీలు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. ఈ వెసులుబాటు అయితే ఉంది. దీనిని సోమవారం సాయంత్రం చేసుకోవాలి. చేయడం వల్ల డబ్బుకు లోటు అనేది ఉండదు. ఏ పని చేసినా ఆ పనుల్లో సఫలత కుదురుతుంది, ధనలాభం కలుగుతుంది. ఇంకా వ్యాపారం చేసేవారు ఉన్నారు కదండి, అది చిన్న వ్యాపారస్తులైనా పెద్ద వ్యాపారస్తులైనా సరే మీ వ్యాపారంలో లాభాలు వస్తాయి. మీరు సోమవారం రోజున రాత్రి పడుకునే ముందు ఈ పరిహారాన్ని చేయాలి. ఎలా చేయాలనేది మొదలుపెట్టే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి మీ అందరికీ. వీడియోకి లైక్ ఇవ్వని వారు ఉంటే లైక్ ఇవ్వండి. సబ్స్క్రైబ్ కాని వారు, కొత్త వారు ఎవరైనా ఉంటే ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ కాకుండా ఉంటే ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైతే 10 మందికి ఈ వీడియో షేర్ చేయండి. సరేనండి, ఇక పరిహారం మాటకు వెళ్దాం మనం ఇప్పుడు. మీరు సోమవారం రోజు రాత్రి పడుకునే ముందుగా కావలసిన పదార్థాలన్నీ కూడా రెడీ చేసి ఉంచుకోండి. అవేంటంటే పసుపు కొమ్ములు చిన్నవి తీసుకోండి, చిన్నవే సరిపోతాయండి, పెద్దవి అవసరం లేదు. ఒక తామర గింజ కావాలి. అలానే ఈ అక్షింతలు, ఒక పసుపు కలర్ క్లాత్ తీసుకోండి, కొద్దిగా కుంకుమ తీసుకోండి. ఇక ఈ పరిహారాన్ని చేసే ముందు స్నానం చేసే చెయ్యాలా అంటే స్నానం చేసి చేసిన నష్టమేమీ లేదు. లేదా మీరు మామూలుగా కాళ్ళు చేతులు కడుక్కొనైనా సరే చేయొచ్చు. మీరు ముందు ఒక ఎల్లో కలర్ క్లాత్ తీసుకోండి. కొత్త క్లాతే కావాలి, పాతది ఇంట్లో వాడింది ఉంటుంది కదండి, అది కాదు, కొత్త క్లాత్ తీసుకోవాలి. ఈ క్లాత్లో ఒక 7 పసుపు కొమ్ములు పెట్టండి. అంటే ఈ కొమ్ము ఉంది కదండి, కాస్త పెద్దగా ఉంది కదండి, దీన్ని కాస్త మధ్యలో కట్ చేసి 7 కొమ్ములుగా కూడా మీరు పెట్టుకోవచ్చు. లేదంటే చిన్న కొమ్ములు ఉంటాయి కదండి, వాటినైనా సరే పెట్టచ్చు, లేదంటే పెద్ద వాటిని కట్ చేసి పెట్టచ్చు.
ఈ విధంగా 7 కొమ్ములను పెట్టండి. ఈ కొమ్ముల మీద కొద్దిగా కుంకుమ పెట్టండి, అంటే కాస్త వేయండి. తర్వాత కొద్దిగా అక్షింతలు పెట్టండి. తర్వాత దీనిలో ఒకే ఒక్క తామర గింజను పెట్టాలి. ఈ విధంగా పెట్టేసి దీనిని మూటగా కట్టేయండి. మూటగా కట్టడానికి దారం అవసరం లేదండి, ఈ క్లాత్తోనే కట్టేసేయండి. వీటినైతే చిన్న చిన్న ముక్కలుగా కూడా చేసుకోవచ్చండి. ఈ పసుపు కొమ్ము ముక్కల్ని ఈ విధంగా కట్టేసేయండి. ఇలా కట్టేసిన తర్వాత మీరు దీనిని మీ కుడి చేతిలో పట్టుకోండి. ఈ విధంగా కుడి చేతిలో పట్టుకోండి. పట్టుకొని లక్ష్మీ అమ్మవారి మంత్రాన్ని మనసులో 2 నిమిషాల పాటు తలుచుకోవాలి. ఈ మంత్రానికి గురోపదేశం లేదండి. ఆ మంత్రం ఏంటంటే ఓం శ్రీం మహాలక్ష్మీ నమః అని ఈ మంత్రాన్ని మీరు మనసులో తలుచుకోవాలి. దీన్ని కుటుంబంలో ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఒక 2 నిమిషాల పాటు మీరు అనుకున్న తర్వాత దీనిని ఏం చేస్తారంటే ఈ మూటని మీ తల కింద అంటే దిండు కింద పెట్టుకుని నిద్రపోండి. అలా నిద్రపోయిన తర్వాత ఇక రెండవ రోజున ఉదయాన్నే లేచి స్నానాది కార్యక్రమాలు ముగించుకున్న తర్వాత దిండు కింద పెట్టిన ఈ మూటను మీరు డబ్బుల్ని ఏ ప్రదేశంలో పెట్టుకుంటారో ఆ ప్రదేశంలో ఈ మూటను పెట్టేయండి. ఈ విధంగా పెట్టి ఒక నెల రోజుల పాటు ఉంచేయండి. ఇక ఆ తర్వాత నెల తర్వాత మీరు మార్చుతూ ఉండాలి. అంటే ఈ పాత మూటని ఏదైనా ఒక పారే నీటిలో కానీ లేదంటే చెట్టు మొదట్లో కానీ పెట్టేసేయండి. ఇలా మీరు నెలకు ఒకసారి మూటను మారుస్తూ ఉండాలి. అంటే మీరు ఈ సోమవారం రోజున చేశారు, పెట్టారు, ఒక నెల తర్వాత దీన్ని మార్చండి. మళ్ళీ ఒక సోమవారం రోజున చేయండి, మళ్ళీ ఒక నెల రోజుల పాటు పెట్టండి. ఇలా మీరు నెల నెలకి చేస్తూ ఉండండి. ఒకవేళ మీరు ఈ విధంగా పెట్టారు, పొరపాటుగా ఈ వారం మర్చిపోయారు, ఒకవేళ మారుద్దామనుకునే టైంకి నెలసరి సమయం వచ్చింది మీకు, మర్చిపోయినా నెలసరి వచ్చినా కానీ మళ్ళీ మీరు తీసి మార్చుకోండి, ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఈ మూటను మీ తల కింద పెట్టుకోవడం వల్ల డబ్బుకు లోటు ఉండదు, మీరు చేసే పనుల్లో సఫలత వస్తుంది, ధనలాభం కలుగుతుంది. అంతేకాకుండా కలలో అమ్మవారికి దర్శనం జరగడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఈ పదార్థంలో ఉన్న శక్తి గురుబలం పెరగడానికి, కుజదోషం ఉన్న జాతకరీత్యా గురువు బలహీనంగా ఉండి ఆర్థికంగా బాధపడుతున్నా మీకు మార్పు రావడానికి అవకాశం ఉంటుంది. లక్ష్మీ అమ్మవారి యొక్క అనుగ్రహం కలుగుతుంది. ఇలాంటివన్నీ కూడా నమ్మడానికి కొంచెం విచిత్రంగా అనిపిస్తుంది. పదార్థంలో ఉన్న శక్తి, మన మానసికమైన శక్తి, మనలో ఉన్న ప్రేరణ శక్తిని ప్రేరేపించి ఆ పని అవ్వడానికి అవకాశాలు కలిగిస్తాయి. చూడటానికి చిన్నదే కానీ ఫలితం మాత్రం అంత అద్భుతంగా ఉంటుంది. ఈ రోజు పరిహారం వల్ల మీకు ఫలితాలు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మీకు మంచి ఫలితం వస్తే నేను చాలా సంతోషిస్తానండి. తప్పకుండా చేసుకోండి. మీకు వచ్చిన మార్పులను అయితే నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఇలాంటి మంచి వీడియోస్ని ముందుకు తీసుకువెళ్ళాలని లైక్ ఇవ్వడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ కాని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక భక్తి వీడియోతో మళ్ళీ మిమ్మల్ని కలుసుకుంటాను. అప్పటి వరకు ఉంటానండి. సెలవు.